Hello friends, welcome to Rishucreations. Friends, ఇక సోమవారం రాబోయే కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఓల్డీ అయితే మనోతో ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు అని అడగడంతో, నా చేతుల్లో ఏం లేదు ఓల్డీ, ఏం చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదని అంటాడు. ఆ తర్వాత ఇక అనుపమ నేనేం చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక అంతలో ఏంజల్ అయితే అనుపమ కాల్ చేస్తుంది. ఏంటత్తయ్య మేము విన్నది నిజమేనా అని అంటుంటే నిజమే అని అంటుంది. దాంతో ఇక ఏంజల్ అయితే నువ్వు దీనికి ఒప్పుకున్నావు అత్తయ్య అని అంటుంటే, ఒప్పుకోవడానికి నా చేతుల్లో ఏం లేదు ఏంజల్ అని చెప్పడంతో ఇక ఏంటత్తయ్య అలా మాట్లాడుతున్నావు అని అంటుంది ఏంజల్. మాట్లాడటానికి ఇంకేముంది అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. ఇక ఏంజల్ వాళ్ళ తాతయ్యతో అత్తయ్య ఏంటో అలా మాట్లాడుతుంది తాతయ్య అని చెప్పడంతో, సరేలే మనం కూడా ఆ రోజు వెళ్తున్నాం కదా అని చెప్పి అంటాడు. ఇక సీన్ కట్ చేస్తే దేవయానికి శైలేంద్రకి మనో ఇక దత్తత కార్యక్రమానికి ఒప్పుకున్నట్లు, మహేంద్ర ఇక తను ఒప్పుకోకపోతే ప్రాణాలతో ఉండనని చెప్తాడు కదా, ఆ విషయం తెలుస్తుంది. దాంతో ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక శైలేంద్ర, ఇదేంటి మమ్మీ మనం ఏమనుకున్నా దానికి రివర్స్గానే జరుగుతుంది. ఆ మనోగాడు బాబాయ్తో గొడవ పట్టుకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతాడంటే బాబాయే రివర్స్లో ఇలా బెదిరించాడు. మమ్మీ నేను చెప్తుంటే నువ్వు నమ్మడం లేదు, కానీ బాబాయే మమ్మీ వాడి తండ్రి, అందుకే బాబాయ్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడని చెప్తూ ఉంటే దేవయాని ఇంకోసారి ఆ మాట మాట్లాడావంటే బాగుండదు శైలేంద్ర, ఇప్పుడు మనం ఏం చేయాలో అలాగే ఈ దత్తత కార్యక్రమాన్ని ఎలా ఆపాలో అది ఆలోచించాలని చెప్పి అంటుంది. ఇక శైలేంద్ర ఇప్పుడు ఏం చేద్దాం మమ్మీ అని అంటుండగా, ఇందాక అన్నావు కదా మనం డిఎస్ఆర్లో నుంచి ఆర్ని తీసేయమని, ఇప్పుడు ఆర్ అవసరం మనకుందని అంటుంది. ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది అని అంటుంటే, రాజీవ్తో ఈ విషయం చెప్దాం, తనేం ఐడియా చెప్తాడు అని చెప్పడంతో ఇక మళ్ళీ వాడు అవసరం వచ్చిందా అని ఇక రాజీవ్ని అయితే ఇద్దరు వెళ్ళి కలుస్తారు. ఆ తర్వాత రాజీవ్ ఒక ఐడియా అయితే చెప్తారు. ఇప్పుడు వాళ్ళ నాన్న ఎవరో తెలియదు కాబట్టే కదా మహేంద్ర సార్ తనని దత్తత తీసుకుంటున్నారు, ఇప్పుడు నా దగ్గర దీనికి ఒక ఐడియా ఉందని అంటాడు. దాంతో దేవయాని శైలేంద్ర ఏంటి అని అడుగుతూ ఉంటే, వాళ్ళ నాన్న ఎవరో మనోకి తెలియదు కదా, అందుకోసమే మనమే ఒక నాన్నని అరేంజ్ చేస్తే అని అంటాడు. దాంతో దేవయాని ఏం చెప్తున్నావు అని చెప్పడంతో, మనమే ఎవరినో ఒకరిని మనో వాళ్ళ నాన్నగా అక్కడికి పిలిపిద్దాం, అప్పుడు వాళ్ళ నాన్న ఎవరో వాళ్ళ అమ్మే చెప్తుంది కదా అని చెప్పి అంటాడు. దాంతో ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా అని చెప్పడంతో ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది మేడం, ఇక ఈ దత్తత కార్యక్రమం ఆపాలంటే ఆ రోజు ఏదో ఒక గొడవ జరగాలి, అలాగే మనం ఒక డూప్లికేట్ మనో నాన్నని తీసుకొచ్చి అక్కడ గొడవ జరిపిస్తే సరే ఆ కార్యక్రమం ఆగిపోతుంది కదా అని చెప్పడంతో, అవును మమ్మీ అసలు గొడవ జరిగి ఆగిపోతే మనో ఇంకోసారి అయితే ఒప్పుకోడు కదా అని చెప్పడంతో సరేనని అయితే అంటుంది. ఆ తర్వాత ఇక మహేంద్ర పంతులు గారిని అడిగి ఒక డేట్ని అయితే ఫిక్స్ చేస్తాడు దత్తత కార్యక్రమానికి. ఇక అందరికీ ఇన్వైట్ అయితే చేస్తాడు. ఇక అందరూ మహేంద్ర చెప్పిన లొకేషన్కి అయితే రావడంతో ఇక దత్తత కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక దేవయాని శైలేంద్ర మాత్రం ఆ మను నాన్నగా వచ్చేవాడేంటి ఇంకా రావట్లేదని టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక తీరా మనోని దత్తత తీసుకోబోతూ మంత్రాలు చదువుతూ ఉండంగా ఇక అంతలోనే ఆపండి ఇదంతా అని చెప్పి ఒక అతనైతే వస్తాడు. దాంతో అందరూ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటే ఇక అక్కడున్న వాళ్ళు ఎవరు మీరు అని అంటుంటే, ఎవరా ఆయన నా కొడుకుని ఆయన ఎవరు దత్తత తీసుకోవడానికి, నేను వాళ్ళ తండ్రిని బ్రతికే ఉన్నానని అంటాడు. ఇక మనో కూడా ఆ మాట విని షాక్ అవుతాడు. ఇక అనుపమ అయితే అలానే షాక్ అయి నిలబడిపోతుంది. ఇక మనో అంటే అని అంటుంటే, అంటే ఏంటి నేనే మీ నాన్ననని అంటాడు. దాంతో ఇక అనుపమకి ఏం చేయాలో అర్థం కాదు. తనెవరు మధ్యలో వచ్చి నాన్న అంటున్నాడని చెప్పి ఇక చెప్పడంతో ఇక మహేంద్ర నేను అనుకున్నదే జరిగింది, ఏంటి అనుపమ నువ్వు ఎన్నిసార్లు అడిగినా చెప్పలేదు కదా, అయినా ఈరోజు చూసావా ఇలాంటి కార్యక్రమం జరుగుతుందని మనో వాళ్ళ నాన్నే తెలుసుకొని వచ్చాడు అని అంటుంటే, ఆపు మహేంద్ర, అయినా మనో వాళ్ళ నాన్న అతను కాదని అంటుంది. దాంతో ఇక మనో అతను కాదా మేడం ఏం మాట్లాడుతున్నారని అంటుంటే, అవును మీ నాన్న అతను కాదు అని చెప్పడంతో దేవయాని ఏంటి అనుపమ ఆటలాడుతున్నావా, ఎన్ని రోజులు నీ భర్త ఎవరని అడిగితే చెప్పలేదు, ఇప్పుడు నీ భర్త అని తను వస్తే కాదంటున్నావా అని చెప్పడంతో నేను నిజం చెప్తున్నానని అంటుంది. మరైతే తను నీ భర్త కాకపోతే ఇంకెవరు నీ భర్త?
మనోకి తండ్రి ఎవరని అడుగుతూ ఉండడంతో ఇక మహేంద్ర కూడా చెప్పు అనుపమ అని అంటుంటే, ఎవరో కాదు మహేంద్రనే ఆ మనో తండ్రి, అందుకోసమే నేను దత్తత కార్యక్రమానికి ఒప్పుకున్నానైతే షాకిస్తుంది.
ఇక సోమవారం కథలో అయితే ఇలానే జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.